చంద్రకళ గారు అయితే కమలాపురం నుంచి ఇన్స్టాగ్రామ్లో చూసి తొమ్మిదోసారి అయితే ప్రొడక్ట్స్ ఆర్డర్ పెట్టుకున్నారు. హెయిర్ ఫాల్ కంట్రోల్కి, హెయిర్ రీగ్రోతింగ్కి, డాండ్రఫ్ కంట్రోల్కి, వైట్ హెయిర్ కంట్రోల్కి కూడా అయితే ప్రోడక్ట్ ఆర్డర్ చేసుకున్నారు. Hair regrowthing spray, 2 oils, 2 shampoos, 2 henna packets, అలాగే hair and eyebrows regrowthing capsules కూడా ఆర్డర్ చేసుకున్నారు. రిటర్న్ గిఫ్ట్ వచ్చేసి హ్యాండ్ పర్స్ అన్నమాట. ఈ షాంపూస్ అయితే మీరు ఎలా యూజ్ చేస్తారో హెయిర్ వాష్ చేసినప్పుడు అలా యూజ్ చేసేయచ్చు. ఆయిల్స్ కూడా అంతే, మీరు ఎలా యూజ్ చేస్తారో అలా డైలీ యూజ్ చేయొచ్చు. ఆయిల్లో ఈ రీగ్రోతింగ్ క్యాప్సూల్స్ కూడా మిక్స్ చేసి యూజ్ చేస్తే ఇంకా బాగుంటుంది రిజల్ట్. ఈ రీగ్రోతింగ్ స్ప్రే అయితే కనుక డైలీ నైట్ పడుకునే ముందు హెయిర్లో 5 టైమ్స్ స్ప్రే చేసుకోవాలి, 5 చోట్ల. ఈ హెన్న అయితే కనుక మీకు ఎప్పుడైతే వైట్ హెయిర్ అనేది ఇన్స్టెంట్గా బ్లాక్ అవ్వాలనుకుంటారో అప్పుడు ఈ హెన్న అనేది వేరే బౌల్లోకి తీసుకుని మీకు ఎంత క్వాంటిటీ అంటే అంత క్వాంటిటీ పౌడరు, నార్మల్ వాటర్ అనేది మిక్స్ చేసుకుని హెయిర్ అంతటికి అప్లై చేసుకుని అరగంట ఉంచుకుని షాంపూ వాష్ చేసేయడమే. మీకు ఇన్స్టెంట్గా హెయిర్ అనేది బ్లాక్ అవుతుంది. అలాగే ఎక్కువ రోజులు కూడా ఉంటుంది బ్లాక్ హెన్న అయితే కనుక. కలర్ వేసినట్లు కూడా మీకు తెలియదు. మీరు కూడా ప్రోడక్ట్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని సేవ్ చేసుకుని వాట్సాప్ మెసేజ్ ద్వారా, కాల్స్ ద్వారా అయితే మీ ఆర్డర్ అనేది తీసుకుంటాం.